హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఇప్పుడు చలికాలం కదా, బాగా సర్ది, దగ్గు, జ్వరాలు. అసలు ఎన్ని టాబ్లెట్లు వేసినా కానీ కొన్నిసార్లు అయితే దగ్గు మొండికేసిపోతుంది, అది అసలు తగ్గుతలేదు. అలాంటి టైంలో ఇలా కషాయం కాచుకొని తాగితే పొద్దున్న సాయంత్రం టీ లాగా చాలా రిలీఫ్ అవుతుంది. దగ్గు కూడా జల్దీ తక్కువ అవుతుంది. ఎందుకంటే ఇది నేను వాడిన మాకైతే మంచి జల్దీనే రిలీఫ్ అనిపించింది.
వస్తున్నా.
అందుకోసం మళ్ళీ ఇంకోసారి వీడియో తీసి పెడుతున్నా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఒక చెంచా ఓమ, ఒక చెంచా మిరియాలు, 2 అంగుళాలంత అల్లం, 15-20 తులసి ఆకులు వేసుకొని అన్నీ కచ్చా పచ్చా దంచుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళల్లో ఇది మొత్తం మిక్స్ చేసి నైట్ నానబెట్టి పెట్టుకున్న.
సామాయిన కదా మామయ్య, చేయకూడదు అట్లా.
మార్నింగ్ లేవగానే ఇది ఒక 10-15 నిమిషాలు బాగా మసలనిచ్చిన. మసలగానే మళ్ళీ దీన్ని గ్యాస్ ఆఫ్ చేసుకొని కూడా ఒక 15 నిమిషాలు మసిలినాక ఒక 2-3 నిమిషాలు ఆగిన ఎమ్మటే నీళ్ళైతే వడగట్టుకోలేదు. ఎందుకంటే ఆగడం వల్ల కొంచెం అంత ఆకుల రసము అవన్నీ కొంచెం నీళ్ళల్లోకి రిలీజ్ అవుతాయని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకొని తర్వాత దీన్ని నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకున్న. పొద్దున సాయంత్రం అయితే చాలా చాలా రిలీఫ్గా ఉంటుంది. తేనె వేసుకోవద్దు, అంత బాగా మొండి దగ్గర తక్కువ అవుతుంది. పిల్లలు ఒకవేళ తాగను అనుకునే వాళ్ళకు, ఆడవాళ్ళైనా తేనె వేసుకుంటే ఆప్షనల్, అది మీ ఇష్టం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నా మనవళ్ళు రెండు ఏంటో ఇప్పుడు కొత్తగా చలికి పెట్టుకుంటారు కదా చెవులకు. ఒకప్పుడైతే మొబైల్ మగవాళ్ళు పెట్టుకునేది. ఇప్పుడు చిన్నపిల్లల కోసం చాలా ట్రెండింగ్గా తిరుగుతూ చాలా ట్రెండింగ్ అయినాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి నా మనవాళ్ళ.